మదిలోమల్లెలమాల ధారావాహిక పార్ట్ 2. రచన శ్రీ ChCSS Sarma. చెప్పిన మాటను గుర్తుంచుకో. వాళ్ళు ఎవ్వరు ఏమన్నా సహనంతో మౌనంగా ఉండు. నేను మాట్లాడతాను రమణ. దగ్గరగా వచ్చి ప్రిన్సిపల్ ధర్మారావు మరోసారి రమణకు చెప్పారు. రమణ బిక్కముఖంతో సరే అన్నట్లు తలాడించాడు. ఇరువురూ వరండా మెట్లెక్కి సింహద్వారాన్ని దాటి హాల్లో ప్రవేశించారు. రామారావుగారి ముందు ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఏదో చర్చిస్తున్నారు. చర్చ ముగిసింది. హాల్లోకి వచ్చిన ప్రిన్సిపాల్ గారిని చూచిన రామారావు, సరే, ఇక మీరు వెళ్ళిరండి. ప్రిన్సిపాల్ గారిని చూచి, రండి సార్, కూర్చోండి నవ్వుతూ చెప్పాడు. ఆ ముగ్గురూ వారికి నమస్కరించి వెళ్ళిపోయారు. ప్రిన్సిపాల్గారు వారికి నమస్కరించి వారి ముందున్న సోఫాలో కూర్చున్నారు. కొంచెం దూరంలో ఎదురుగా నిలబడి ఉన్న రమణను చూశాడు రామారావు. వీడేనా రమణ? రామారావుగారి ప్రశ్న. అవును సార్, ప్రిన్సిపల్గారు జవాబు. మీది ఏ ఊరు? భయంతో మెల్లగా జవాబు చెప్పాడు రమణ. మీ నాన్నగారి పేరేమిటి? రామశర్మ. నీవు గండవరం రామశర్మ కొడుకువా? రామారావుగారు ఈ మాటల్లో ఎంతో ఆశ్చర్యం. అవునన్నట్లు తలదించుకునే మౌనంగా తలవూపాడు రమణ. ప్రిన్సిపాల్గారు ఆ ఇరువురు ముక్కాలను క్షణంసేపు పరీక్షగా చూశాడు. రమణ భయంతో దోషులా తలను దించుకొని ఉన్నాడు. రామారావుగారు రమణను పరీక్షగా చూస్తున్నాడు. వీడు చాలా పేదవాడు సార్, రామారావుగారి ముఖంలోకి చూస్తూ మెల్లగా చెప్పాడు ధర్మారావు. వీడి తండ్రి గురించి నాకు బాగా తెలుసు. వీడికిదేం పోయేకాలం? ఎక్కడినుండి వచ్చింది వీడికి అంత ధైర్యం నా కూతురుకి ప్రేమలేఖ వ్రాసేదానికి? వీడిని మీరు ఎలా శిక్షించదలుచుకున్నారు? వ్యంగ్యంగా అడిగాడు రామారావు. రామారావుగారి మాటలు సమ్మెట దెబ్బల్లా వినిపించాయి రమణకు. వారు అడిగిన చివరి ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలనే ఆలోచనలో పడ్డారు ప్రిన్సిపాల్. నా ఊర్లో, మా స్కూల్లో, మా హాస్టల్లో ఉంటూ వీడు నా కూతురికి ప్రేమలేఖ వ్రాశాడంటే వీడు పరమ నీచుడు. రేయ్, నీ వయసేంత? 17 సార్. రమణ కంఠం బొంగురుపోయింది. తలను పైకి ఎత్తకుండానే జవాబు చెప్పాడు. వీడు చేసిన పనికి మీరు వీడికి వేయవలసిన శిక్ష తక్షణమే టీసీ ఇచ్చి పంపించేసేయండి. వీడు గండవరం రామశర్మ కొడుకు కాకుంటే నేను వీడికి విధించే శిక్ష వేరుగా ఉండేది ధర్మారావుగారు. రామారావుగారి మాటల్లో క్రోధం. రమణ శరీరం చెమటతో తడిసిపోయింది. అవమానంతో మనసు 1000 ముక్కలయ్యింది. యథార్థానికి తను నిర్దోషి. ఆ ప్రేమలేఖను తను వ్రాయలేదు. అంతర్వాణి యథార్థాన్ని అరచి చెప్పమంటూ ఉంది. నేరం చేసిన వానిలా తలను దించుకోవద్దంటూ ఉంది. భయం పిరికితనంతో మౌనంగా ఉంటే ఆ నేరం నీవు చేసినట్లుగానే రామారావుగారు భావిస్తారని నిజాన్ని ఎలుగెత్తి చాటమని చెబుతూ ఉంది అంతరాత్మ.
రోషంతో తలను ఎత్తాడు రమణ. సార్, మీరు నాపై మోపిన నేరాన్ని నేను చెయ్యలేదు. నేను సంపదలేని పేదవాణ్ణే, కాని గుణంలో నేను పేదవాణ్ణి కాను. గట్టిగా చెప్పితే తన నిర్దోషత్వాన్ని రామారావుగారు నమ్ముతారని ఆశించాడు. రామారావుగారి ముందున్న టిపాయలపై పేపర్ వెయిట్ క్రిందున్న కాగితాన్ని వారు వేగంగా తీసి, ఈ సంతకం ఎవరిదో చూచి మీరు చెప్పండి, ప్రిన్సిపల్ చేతికి అందించాడు. కాగితాన్ని అందుకొని కొన్ని క్షణాలు పరీక్షగా చూసి, ఇది రమణ సంతకమే సార్, మెల్లగా చెప్పాడు ధర్మారావు. వాడిని చూడమనండి. రామారావుగారి ఆదేశం. కాగితాన్ని ప్రిన్సిపాల్గారు రమణకు అందించాడు. తడబడుతున్న చేతుల్లోకి ఆ కాగితాన్ని తీసుకుని రమణ క్రింద ఉన్న తన సంతకాన్ని చూశాడు. అది తన సంతకమే. అతని తలపై పిడుగుపడినట్లయింది. కళ్ళు నీటితో నిండిపోయాయి. అక్షరాలు అలికినట్లు అగమ్యగోచరంగా కనుపడ్డాయి. రోదిస్తూ తలను దించుకున్నాడు. వీడు చేసిన పనిని ఇకముందు ఎవ్వరూ ఏ ఆడపిల్ల విషయంలోనూ చేయకుండా ఉండాలంటే వీడికి మీరు ఏం చెప్పాన శిక్షలు విధించి తీరాల్సిందే ప్రిన్సిపల్ గారు. రామారావుగారు తన దృఢ నిర్ణయాన్ని తెలిపాడు. రాజుగారి శాసనంలా రామారావుగారి మాటలు వినిపించాయి రమణ మరియు ధర్మారావులకు. ఇరువురూ మౌనంగా శిలాప్రతిమల్లా ఉండిపోయారు. కొద్ది క్షణాల తర్వాత ప్రిన్సిపాల్ ధర్మారావు, రమణ, ఇక నువ్వు వెళ్ళవచ్చు, మెల్లగా చెప్పాడు. రమణ దీనంగా ప్రిన్సిపాల్గారి ముఖంలోకి చూశాడు. వెళ్ళు అన్నట్లు కళ్లతో సంజ్ఞ చేశాడు ధర్మారావు. రమణ చేతులు జోడించి ఆ ఉభయులకు నమస్కరించి వేగంగా బయటికి వెళ్ళిపోయాడు. ఏరా, వాళ్ళు నిన్ను అంతగా అవమానిస్తే నమస్కారం చేసి మరీ బయటికి వచ్చావు? నిన్ను మంచివాడని రామారావుగారు అనుకోవాలనా? నమస్కారం చేసింది వారి మెప్పుకోసం కాదు, నా తత్వాన్ని వారు అర్థం చేసుకోవాలని, నేను నిర్దోషినని వారు తెలుసుకోవాలని. అయితే ఆ ప్రేమలేఖ వ్రాసింది నీవు కాదా? కాదు, కాదు, కాదు. మరి ఎవరు వ్రాసినట్లు? నీ సంతకాన్ని ఎవరు చేసినట్లు? Who is that black sheep? ప్రస్తుతానికి నాకు తెలియదు, కాని త్వరలో తెలుసుకుంటాను. ఎలా వీలవుతుంది? ప్రిన్సిపాల్ గారు నీకు టీసీ ఇచ్చి కాలేజీ నుంచి వెళ్ళగొట్టబోతున్నారుగా. కాలం చాలా శక్తివంతమైంది. అన్ని సమస్యలను అది పరిష్కరిస్తుంది. నాకున్న ధనం, సహనం, నిజానిజాలు, నీతి నిజాయితీలు నిజం నిప్పు. త్వరలోనే అందరికీ తెలుస్తుంది. ఆత్మ అంతరాత్మల సంఘర్షణతో రమణ వీధిలో ప్రవేశించారు. అక్కడ ఉన్న అతని స్నేహితులు అతన్ని చుట్టుముట్టారు. ఏమైంది, ఏమైంది? అందరూ అడిగింది ఈ ప్రశ్ననే. వారికి ఎలాంటి జవాబూ ఇవ్వకుండా రమణ మౌనంగా హాస్టల్ వైపు నడిచాడు. సార్, చెప్పండి. పరీక్షలు నెల రోజుల్లో రానున్నాయి. ఇప్పుడు నేను వాడికి టీసీ ఇచ్చి పంపితే వాణ్ణి ఏ కాలేజీలోనూ ఈ సమయంలో చేర్చుకోరు. చాలా పేదవాడు. సంవత్సరం చదివిన చదువుకు అర్థం లేకుండా పోతుంది. కనుక 3 వారాలు సస్పెండ్ చేస్తాను. నాకు తెలిసినంతవరకు వాడు ఈ పని చేసి ఉండడు. ఎవడో చేశాడు.
నేరం వాడిమీద పడింది. నేను విచారిస్తాను. అసలు నేరస్తునికి శిక్ష పడేలా చూస్తాను అనునయంగా చెప్పాడు ధర్మారావు. మీకు వాడిమీద అంత నమ్మకమా? గద్దించినట్లు అడిగాడు రామారావు. అవును సార్. రేపే వాణ్ణి సస్పెండ్ చెయ్యండి. సోఫా నుండి లేచాడు రామారావు. దాని అర్థం ఇక మీరు బయలుదేరండి అని గ్రహించిన ధర్మారావు సోఫా నుండి లేచాడు. వెళ్ళొస్తాను సార్ చెప్పి హాల్లో నుండి బయటికి వచ్చి కార్లో కూర్చొని స్టార్ట్ చేశాడు. ఇంకా ఉంది మదిలోమల్లెలమాల ధారావాహిక పార్ట్ 3 త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.